సన్ రైజర్స్ మేము బ్రో, పక్కా ఇంకో రేంజ్ బ్రో, ఆరెంజ్ ఆర్మీ ఆటే సునామీ. ఆట సునామీ నిజంగా. లాస్ట్ సీజన్ ఆ సునామీకి కాస్త బ్రేక్ పడింది, ఒక్క స్టెప్ దూరంలో నిలిచిపోయే టైటిల్ కి. ఈసారి ఆ టైటిల్ ఎలాగైనా కొట్టే తీరతాం అనే రేంజ్ లో స్టార్ట్ చేశారు మన orange army Sunrisers Hyderabad. First match అయితే మరోసారి రికార్డుల మీద రికార్డులు బద్దలైపోయాయి. ఆ రికార్డ్స్ ఎవరైతే నోట్ చేస్తారో ఆ స్టాటిస్టిషియన్ స్టాటిస్టిషియన్స్ అనలిటిక్స్ టీమ్ అయితే వాళ్ళకి కీబోర్డ్ మీద కొట్టి కొట్టి ఆ కీస్ ఏమైపోయాయో వాళ్ళు ఏమైపోయాయో I feel sorry for them. And of course S R H గురించి ఇంతలా కవరేజ్ చేస్తున్న ఒక స్టార్ స్పోర్ట్స్ తెలుగు ప్రొడ్యూసర్గా నా పరిస్థితి ఏంటో కూడా ఊహించుకోమని మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ గా కోరుతున్నాను. సో అదనమాట matter. S R H versus R R first match review గురించి చెప్పేసుకుందాం. ఎప్పటిలాగే ఒక రిక్వెస్ట్, వీడియోలోకి వెళ్లే ముందు cricket with Vihari first time చూస్తున్నారు యూట్యూబ్ ఛానల్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేయండి. So Sunrisers Hyderabad versus Rajasthan Royals. ఈ మ్యాచ్ లో ఫస్ట్ తప్పు ఎక్కడ జరిగిందో తెలుసా? రాజస్థాన్ రాయల్స్ అసలు మ్యాచ్ ఎక్కడ ఓడిపోయిందో తెలుసా? పాపం కొత్త కుర్రాడు రియాన్ పరాగ్ కెప్టెన్సీకి వచ్చాడు. శాంసన్ అందుబాటులో లేడు కదా, వచ్చాడు. సరే టాస్ గెలిచాడు, అరే లక్ వచ్చింది కదా, సన్ రైజర్స్ ని ఎలా అయినా సరే ఫస్ట్ బ్యాటింగ్ దింపకూడదు అని ఎవరైనా కోరుకుంటారు. టాస్ కూడా నీ ఫేవర్ లో వచ్చింది, అయినా సరే టాస్ గెలిచి రియాన్ పరాగ్ బౌలింగ్ ఎంచుకున్నాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ రండి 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 బ్యాటింగ్ చేయండి అని ఇన్వైట్ చేశాడు సన్ రైజర్స్ హైదరాబాద్ ని. అంతే అయిపోయింది, ఖతం, ఫినిష్, పటాష్ అయిపోయింది అక్కడే మ్యాచ్ అంతా. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, గ్యాప్ కూడా ఇవ్వలేదమ్మా అని బ్రహ్మానందం గారు అన్నట్టు గ్యాప్ కూడా ఇవ్వకుండా బాది పడేశారు, వాయించేశారు రాజస్థాన్ రాయల్స్ బౌలర్ని, ముఖ్యంగా జోఫ్రా ఆర్చర్ ని. ఐపీఎల్ హిస్టరీలోనే most expensive spell Jofra Archer వేశాడు అనమాట ఇవాళ నాలుగు ఓవర్లలో డెబ్బై ఆరు రన్స్. సో స్టార్ట్ చేసింది Abhishek Sharma and Travis Head. Abhishek Sharma చిన్న క్యామియో ఆడి అవుట్ అయిపోయాడు. ట్రావిస్ హెడ్ చక్కటి ఫిఫ్టీ సాధించాడు. కానీ నంబర్ త్రీలో వచ్చాడు pocket dynamite Ishan Kishan. What a knock! తన ఐపీఎల్ కెరియర్ లో ఫస్ట్ సెంచరీ సాధించాడు ఈ మ్యాచ్ లో, రాజస్థాన్ రాయల్స్ తో జరిగిన మ్యాచ్ లో ఫస్ట్ సెంచరీ సాధించాడు. అండ్ ఆ celebrations everything is worth it. తన జర్నీ చూస్తే ఇది you know తనలో ఎంత ఉందో కసి అన్నది ఈ మ్యాచ్ లో తెలిసిందని నాకు అనిపించింది. ఎందుకంటే last one year Ishan Kishan కు అంత ఐడియల్ ఫేజ్ నడవలేదు. ఎందుకంటే last time last time I P L కి ముందే బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ కోల్పోయాడు. ఒక ఏడాదిగా ఇండియన్ టీం చుట్టుపక్కల ఎక్కడా తను లేదు, చాలా you know downs face చేశాడు, like off the field issues వల్ల. బట్ డొమెస్టిక్స్ లో మాత్రం మంచి పర్ఫార్మెన్స్ కంటిన్యూ చేస్తూ వచ్చాడు. ఐపీఎల్ ఆక్షన్ లో ఎప్పుడైతే సన్ రైజర్స్ హైదరాబాద్ ishan kishan తీసుకుందో అప్పుడే సెట్ మంచి కసితో ఆడదామని ఫిక్స్ అయిపోయాడు. ఆ కసంతా ఫస్ట్ మ్యాచ్ లో చూపించేశాడు. సన్ రైజర్స్ దెబ్బకి Ishan Kishan century, Travis Head half century, Abhishek Sharma నుంచి twenty plus runs, Nitish Kumar Reddy Heinrich Klaasen నుంచి చెరో థర్టీ ప్లస్ క్యామియోస్, ఇవన్నీ కలిపి Sunrisers Hyderabad two hundred and eighty six score చేసింది. అత్యధిక సార్లు టూ ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేసిన టీమ్ గా కూడా నిలిచింది. లాస్ట్ సీజన్ స్కోర్ చేశారు, ఇవాళ ఇంకోసారి స్కోర్ చేశారు. బట్ జస్ట్ లో ఆ హైయెస్ట్ స్కోర్ ని వాళ్ళ హైయెస్ట్ స్కోర్ ని వాళ్ళే బీట్ చేసుకోవడానికి చివరిలో కాస్త మిస్ అయిపోయారు. టూ ఎయిటీ సెవెన్ కదా highest score, two two eighty six దగ్గర ఆగిపోయారు. ఒకనొక స్టేజ్ లో త్రీ హండ్రెడ్ కూడా కొడతారని అనిపించింది. బట్ ఓకే, ఇంకా పదమూడు మ్యాచ్లు ఉన్నాయి ఈ సీజన్ లో, ఈ రేంజ్ లో ఆడితే ఇంకా ఏ రేంజ్ లో ఉంటుంది ఆ రేంజ్ ఒకసారి ఊహించుకోండి. సో బ్యాటింగ్ దగ్గర రాజస్థాన్ రాయల్స్ సిమర్జిత్ సింగ్ వేసిన సెకండ్ ఓవర్లోనే రెండు వికెట్లు పడిపోయాయి. తొందరగా అయిపోతుందని అనుకున్నారు కానీ but they fought well. Sunrisers Hyderabad two eighty six score చేసినా సరే కేవలం ఫార్టీ ఫోర్ రన్స్ తేడాతో గెలిచింది. అంటే భారీ మార్జిన్ ఏం కాదు చెప్పుకోవాలంటే, ఎందుకంటే వాళ్ళు చివరి దాకా you know మ్యాచ్లో గెలుస్తారనే సిచ్యువేషన్ లేదు రాజస్థాన్ రాయల్స్, బట్ చివరి దాకా లాక్కొచ్చారు, ఆ మార్జిన్ తగ్గించారు. లైక్ ధ్రువ్ జురెల్ కానీ, సంజు శాంసన్ కానీ, అండ్ శుభం దుబే కానీ వీళ్ళందరూ కూడా ఇంపార్టెంట్ నాక్స్ ఆడడం వల్ల రాజస్థాన్ రాయల్స్ ఓకే అనిపించింది, but not up to the S R H mark. So ఈ మ్యాచ్ లో మొత్తం మాట్లాడుకోవాల్సింది ishan kishan గురించి. Ishan Kishan truly deserves this knock, truly deserves all the hype అనమాట. సన్ రైజర్స్ హైదరాబాద్ తమ టైటిల్ హంట్ ను సూపర్ గా స్టార్ట్ చేసింది, ఘనమైన బోణి కొట్టింది ఫస్ట్ మ్యాచ్ లో రాజస్థాన్ రాయల్స్ మీద గెలిచి. సో సెకండ్ మ్యాచ్ గురించి వెయిట్ చేద్దాం. మరిన్ని వీడియోలు ఐపీఎల్ కి సంబంధించిన వీడియోలు క్రికెట్ విత్ విహారీ ఛానల్లో వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. ముందు చెప్పినట్టుగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేయండి. This is Vihari signing off.